వికారాబాద్ జిల్లా ఎన్నికలలో ఉపయోగించే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎంలో ట్యాపరింగ్ చేయడం సాధ్యం కాదని, దీనిపై ప్రజలు, నాయకులు అపోహలకు గురి కావద్దని, ఈవీఎంలు ఎవరు కూడా ట్యాపరింగ్ చేయడానికి వీలు ఉండదని వికారాబాద్ జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ప్రత్యేకంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలలో ఉపయోగించే ఈవీఎంలు ఎలాంటి ట్యాపరింగ్ చేయడం సాధ్యం కాదని అన్నారు. ఒక దగ్గర ఉపయోగించిన ఈవీఎంలు మరొక దగ్గర కూడా ఉపయోగించవచ్చని అన్నారు. ప్రజలు, నాయకులు ఎవరు కూడా అపోహలకు పెట్టుకోవద్దని అన్నారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం జిల్లా ఎన్నికల అధికారిగా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మీడియా సమక్షంగా ప్రజలందరికీ అవగాహన కల్పిస్తున్నట్లుగా తెలిపారు. తాను కూడా గతంలో ఇంజనీరింగ్ అని ఇలాంటివి జరగవని చెప్పుకొచ్చారు. కావున ప్రజలందరూ గమనించాలని, అవగాహన కార్యక్రమాలు కూడా చేపడతామని తెలిపారు.
మనకి సిఇఓ ఆఫీస్ నుంచి, ఈసీఐ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. నిన్న Honourable Supreme Court, apex court of the country ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు ప్రకారం ఆ, తెలియచేయనిది ప్రజలకి అంటే that EVM ఒక ట్రాన్స్పరెంట్ సిస్టంలో, సేఫ్ సిస్టంలో పనిచేస్తాయి. So as per the instructions of E C I, as a డిఓగా, collector and district election ఆఫీసర్గా అందరు సిటిజన్స్కి మీడియా ద్వారా తెలియచేయనిది అంటే అంటే that EVM ఒక సేఫ్ అండ్ సిస్టంలో పని చేస్తాయి. సో అందరూ కూడా ఆ తీర్పు చ- చదవండి. ఆ ఆనరబుల్ సుప్రీం కోర్ట్ ఇచ్చిన ఒక తీర్పు ఒక చట్టం సమానమే. సో మీరు ఆ చదివితే అందరికీ ఆ, ఉపయోగపడుతుంది, నమ్మకం కల్పిస్తుంది. ఈ చిన్న సందేశం ఇస్తూ, as per the instructions of E C I and C E O గారు, నేను సెలవు తీసుకుంటాను. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.